అందరికీ నమస్కారం. మనకు Udise Plusలో ఒకటవ తరగతి విద్యార్థులను యాడ్ చేసుకునే ఆప్షన్ను రీసెంట్గా ఇవ్వడం జరిగింది. అయితే ఈ యాడ్ చేసుకునే ముందు ఎవరైతే పూర్వం విద్యార్థులు మన పాఠశాలలో ఉండడం జరిగిందో వాళ్ళందరినీ కూడా మనం ప్రోగ్రెషన్ యాక్టివిటీలో ఫైనలైజ్ చేయవలసి ఉంటుంది. సో అలా ఫైనలైజ్ చేయకుండా మనం యాడ్ చేద్దామన్నా కూడా విద్యార్థులను యాడ్ చేయడానికి మనకు ఆప్షన్ అనేది చూపించదు. ఇక్కడ చూడండి, ఫస్ట్ క్లాస్ జీరో అని ఉంది. ఇక్కడ లాగిన్ అయినప్పుడు ఇక్కడ యాడ్ స్టూడెంట్ ఉంది కదా, యాడ్ స్టూడెంట్ పైన క్లిక్ చేస్తే progression not finalized for the previous academic year అని రావడం జరుగుతుంది. అలానే పీపీ వన్కైనా దేనికైనా కూడా మనకు ప్రోగ్రెషన్ అనేది not finalised అనే ఆప్షన్ అనేది మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇది రాకుండా మనం ఒకటవ తరగతి విద్యార్థులను యాడ్ చేసుకోవాలని అనుకుంటే ముందుగా ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీని ముందు మనం కంప్లీట్ అనేది చేయవలసి ఉంటుంది. సో దీనికోసం ఇక్కడ ఏరో పైన ఉంది కదా, ఈ ఏరో పైన క్లిక్ చేసి ఇక్కడ స్కూల్ ఇలా మనం స్క్రోల్ చేసుకుంటూ కిందకు వస్తే ఇక్కడ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనే ఆప్షన్ కనబడుతుంది. ప్రోగ్రెస్ యాక్టివేషన్ పైన క్లిక్ చేయండి. ఇలా ప్రోగ్రెషన్ యాక్టివిటీ పైన క్లిక్ చేయగానే సో ఇలా ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ పైన క్లిక్ చేయండి. ఇలా ప్రోగ్రెషన్ యాక్టివిటీ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ప్రోగ్రెషన్ మాడ్యూల్ అని వస్తుంది. ఇక్కడ గో పైన క్లిక్ చేయండి. సో ఇలా గో పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ సెక్షన్ క్లాస్ ఇలా రావడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను చేస్తున్నది ఫౌండేషన్ స్కూల్కి సంబంధించింది కాబట్టి ఇక్కడ ఇందులో ప్రీ ప్రైమరీకి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి నేను ఇక్కడ ప్రీ ప్రైమరీ సెలెక్ట్ చేసి సెక్షన్ ఏ పెట్టి గో పైన క్లిక్ చేస్తాను. ఇలా గో పైన క్లిక్ చేయగానే మనకు దీంట్లో ఎంతమంది అయితే విద్యార్థులు యాడ్ అవ్వడం జరిగిందో వాళ్ళ యొక్క వివరాలు ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. సో వీళ్ళు నేను ప్రమోటెడ్ ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ క్లాస్కి పెట్టాము, పెట్టేసి ఇక్కడ అప్డేట్ చేసాం. డన్ అని ఉంది కదా, ఈ డన్ అనే చేసాం. అయితే ఇలా చేసినా కూడా మనకు కింద ఫైనలైజ్ అనే ఒక ఆప్షన్ ఇక్కడ ఉంటుంది. ఈ ఫైనలైజ్ అనేది చేసిన తర్వాత మాత్రమే మనకు తర్వాత క్లాసుల వలన యాడ్ చేసుకోవడానికి అవుతుంది. సో ఇక్కడ ఈ ఫైనలైజ్ పైన క్లిక్ చేయండి. ఇలా ఫైనలైజ్ పైన క్లిక్ చేయగానే మనకు ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది. ఇందులో కన్ఫర్మ్ అని క్లిక్ చేయండి. So progression activity for all students of class L K G, K G one, pre school has completed successfully అని రావడం జరిగింది. సో దీంతో ఇక్కడ మనం ఎప్పుడైతే ఫైనలైజ్ చేస్తే ఇక్కడ ఫైనలైజ్ అనే ఆప్షన్ కూడా పోతుంది తర్వాత. సో ఇలా ప్రతి క్లాసుది కూడా మనం అన్ని క్లాసులకి కూడా ఫైనలైజ్ చేయాలి. అంటే మన ఆ లాగిన్లో ఒకటి నుంచి ఐదు తరగతులు వస్తే ఒకటి నుంచి ఐదు తరగతులు, ఒకవేళ ఒకటి నుంచి ఎనిమిది తరగతులు వస్తే ఎనిమిది తరగతులు, లేదా హై స్కూల్ వాళ్ళు అయితే హై స్కూల్ వాళ్ళు, ప్రతి క్లాస్కి కూడా. ఇప్పుడు సపోజ్ ఇక్కడ చూడండి, ఫస్ట్ క్లాస్ నేను సెక్షన్ ఏ సెలెక్ట్ చేసి ఇక్కడ గో పైన క్లిక్ చేశాను. క్లిక్ చేసి ఆ క్లాస్లో వచ్చినటువంటి మొత్తం అందరి తాలూకా విద్యార్థులు కూడా నేను అప్డేట్ ఆల్రెడీ చేసి ఫైనలైజ్ కూడా చేయడం జరిగింది. సో వీళ్ళు ఫైనలైజ్ చేసింది కాబట్టి ఇక్కడ ఎక్కడ నాకు ఇంకా కింద ఫైనలైజ్ అనే ఆప్షన్ ఇక్కడ మనకు చూపించదనమాట. సో ఈ విధంగా అన్ని క్లాసులకు ఫైనలైజ్ చేసిన తర్వాత టోటల్గా కూడా మరలా మనం ఒకసారి ఫైనలైజ్ అనేది చేయవలసి ఉంటుంది. అలా చేస్తేనే మనం న్యూ స్టూడెంట్ అనేది యాడ్ చేసుకోవడానికి అవుతుంది. సో ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ స్కూల్ డాష్ బోర్డులోకి వెళ్ళి మరలా ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ నేను అన్ని ఫైనలైజ్ చేశాను కదా, ఇక్కడ యాడ్ చేయడానికి ఇక్కడ పెడతాను. ఇక్కడ చూడండి, progress not finalized for previous academic year. So progression అనేది ఇంకా ఫైనలైజ్ అవ్వలేదనే చూపిస్తుంది. సో ఇప్పుడు మనం ప్రోగ్రెషన్ అనేది ఫైనలైజ్ చేయాలి. సో దీనికి మనం ఎక్కడికి వెళ్ళాలి అంటే ఇక్కడ ప్రోగ్రెషన్ యాక్టివిటీ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇందులో మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అనే ఆప్షన్ ఒకటి ఇక్కడ రావడం జరిగింది. ఈ ఫైనలైజ్ ప్రోగ్రెషన్ పైన క్లిక్ చేయండి. ఇలా చేయగానే మనకు ఒక డైలాగ్ బాక్స్ అవుతుంది. సో పైవన్నీ కూడా కరెక్టేనా లేదా అనేసి, సో ఇవన్నీ కూడా డిక్లేర్ నేను అవన్నీ కూడా కరెక్ట్ అని చెప్పి ఇక్కడ టిక్ మార్క్ పెట్టి ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సో ఇలా సబ్మిట్ పైన క్లిక్ చేయగానే school progression finalized for academic year అని వచ్చింది. సో ఇప్పుడు ఓకే పైన క్లిక్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఫైనలైజ్డ్ అనేది స్కూల్ ఫైనలైజ్డ్ డేట్ ఇక్కడ మనకు రావడం జరిగింది. సో ఇప్పుడు కొత్త విద్యార్థులను యాడ్ చేసుకోవడం కోసం మరలా ఇక్కడ యారో పైన క్లిక్ చేసి ఇక్కడ స్కూల్ డాష్బోర్డ్ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసి క్రింద ఇక్కడ మనకు ఒకటో తరగతిలో విద్యార్థిని మనం యాడ్ చేయాలి. సో ఫస్ట్ క్లాస్ తిన్నగా ఉన్నటువంటి యాడ్ స్టూడెంట్ అనే బటన్ పైన క్లిక్ చేయండి. సో ఇప్పుడు చూడండి, మనకి యాడ్ స్టూడెంట్ పైన క్లిక్ చేయగానే ఓపెన్ అనేది పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరిగింది. సో ఇందాక మనం ఫైనలైజ్ చేయనంత వరకు కూడా డేటా మనకు ఫైనలైజ్ చేయకుండా ఓపెన్ అవుదన్న డైలాగ్ బాక్స్ రావడం జరిగింది. ఎప్పుడైతే మనం ఫైనలైజ్ చేసామో మనకు డేటా అనేది ఓపెన్ అయింది. సో ఇప్పుడు ఇందులో జనరల్ ప్రొఫైల్తో ఇక్కడ మనకి ఏం చేయాలి, స్టూడెంట్ తాలూకా మొత్తం వివరాలన్నీ కూడా ఫిల్ చేసి క్రింద సేవ్ అని ఉంది కదా, సేవ్ పైన క్లిక్ చేయాలి. సో ఈ విధంగా విద్యార్థుల యొక్క వివరాలన్నీ కూడా నింపిన తర్వాత ఇక్కడ కింద సేవ్ అని ఉంది కదా, సేవ్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇలా సేవ్ బటన్ పైన క్లిక్ చేయగానే మనకు ఒక ఆప్షన్ అడుగుతుంది, సో ఇవన్నీ సరిపోయా లేదా అని చెప్పి. సో ఇవన్నీ కూడా సెలెక్ట్ ఆల్ పైన క్లిక్ చేయండి. సెలెక్ట్ ఆల్ పైన క్లిక్ చేసి ఇక్కడ కన్ఫర్మ్ ఉంది కదా, ఈ కన్ఫర్మ్ పైన క్లిక్ చేయండి. ఇలా కన్ఫర్మ్ పైన క్లిక్ చేయగానే the student has been initiated or saved successfully అని రావడం జరిగింది. సో ఇక్కడ మనకు యాడ్ న్యూ స్టూడెంట్, ఇంకొక స్టూడెంట్ని మనం క్లిక్ చేయాలనుకుంటే యాడ్ న్యూ స్టూడెంట్లోకి వెళ్తాం, లేదు go to new entry list. So ఇక్కడ గో న్యూ ఎంట్రీ లిస్ట్ అంటే ఒకసారి చూడండి. సో కొత్త ఎంట్రీ లిస్ట్ అనేది ఏమేమి చేసామో ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఆర్జల్లా రిషి ఈ విద్యార్థికి ఇంకా మనకు పెన్ నెంబర్ అనేది ఇంకా అప్డేట్ అవ్వలేదు. సో వీళ్ళ తాలూకా డేటాను మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనకు ఒకటో తరగతిలో ఉన్న విద్యార్థుల తాలూకా వివరాలు ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ పేర్లు ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళకి సంబంధించి ఇక్కడ మనకు జీపీ, ఈపీ, ఎఫ్పి యాక్టివిటీలు అన్నీ కూడా మనం పూర్తి చేయవలసి ఉంటుంది. సో సపోజ్ ఇక్కడ ఈ జీపీ పైన క్లిక్ చేయండి. ఇలా జీపీ పైన క్లిక్ చేయగానే మనం గతంలో కూడా వీడియోస్లో చేయడం జరిగింది. సో ఈ వివరాలన్నీ కూడా సరిపోయినట్లయితే నెక్స్ట్ నెక్స్ట్ మనం క్లిక్ చేసుకుంటూ వెళ్తాం.
సో ప్రస్తుతానికి మనకు సేవ్ ఆప్షన్ అనేది ఇంకా ఈపీజీపీలకు సంబంధించిన సేవ్ ఆప్షన్ అనేది మనకి ఇంకా ఇవ్వలేదు. సో తర్వాత అది మనకి ఇచ్చిన తర్వాత ప్రతి విద్యార్థి తాలూకా డేటాను కూడా మనం మరలా అప్డేట్ అనేది చేయవలసి ఉంటుంది. సో ప్రస్తుతానికైతే మనకి ఇచ్చినటువంటి కేవలం ఒకటో తరగతి వాళ్ళను మనం యాడ్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఒకటో తరగతిలో మనం ఎవరిని యాడ్ చేయాలనుకున్నా ఈ పద్ధతిలో మనం విద్యార్థులందరి తాలూకు వివరాలను ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇందులో ఎక్కడ కూడా మనకి ప్రస్తుతానికి అడ్మిషన్ నెంబర్లు కానీ ఇవి కానీ ఇవ్వలేదు. ఒకవేళ ఇప్పుడు కొత్తగా యాడ్ చేసిన వాళ్ళకి ఇంకా మనకు పెన్ నెంబర్ కూడా జనరేట్ అనేది అవ్వలేదు.